Hi hello my Y T family, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటిదంటే సమ్మక్క సారలమ్మని ఇంట్లో మొక్కుకుంటున్నాం అనమాట. ఈ ఇయర్ మినీ మేడారం అంట కదా, సో ఈ ఇయర్ కూడా మేమైతే ఇంట్లో కోడిని కోసుకొని అమ్మవారిని అయితే పెట్టుకొని పూజ చేసుకుంటున్నాం. అండ్ ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి అయితే జాతరకి వెళ్దాం. అండ్ తులాభారం కూడా నెక్స్ట్ ఇయర్ నా మను హసిక తల్లికి తులాభారము అండ్ మేకతోనైతే ఖచ్చితంగా ఎక్కడున్నా మొక్కుకుంటాం అని అయితే అనుకుంటున్నా. ఇగో ఇగో ఇప్పుడు ఏది చేసుకున్నా నా చిన్న తల్లిని నా బంగారు తల్లులే ఫస్ట్ కాబట్టి ఫస్ట్ అయితే కాళ్ళకి పసుపు పెట్టేస్తా. నెక్స్ట్ ఇంట్లో దీపం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నాన్ వెజ్ దేవుడు కాబట్టి బయట పెట్టుకొని చేసుకుంటా అనుకుంటున్నా. ఏ పూజ లాంటిది ఏం చేసినా కూడా నేను కొంచెం స్పెషల్గా చేసుకుంటాను అనమాట. బయట పీట పెట్టేసుకొని ఇక్కడ చేసేసుకుంటా. వన్ ఇయర్కి ఒకసారి కదా మంచిగా ప్రశాంతంగా చేసుకుంటా అనమాట. ఎందుకు మా సమ్మక్క నా సార్లమ్మ నువ్వు నువ్వు సమ్మక్కవా? అక్కయ్య సమ్మక్క కదా. మా అక్కయ్య వీడియో తీస్తుంది, వీడియోగ్రాఫర్ బాయ్ మా మనుగాడు.
నేను బాయ్ కాదు, గర్ల్.
మనుగాడు బాయ్ అన్న నాన్న ఇప్పుడు, సారీ బాయ్ కాదు గర్ల్. ఓకే కాళ్ళకు చూపి ఇక్కడ దగ్గరికి వచ్చి ఇక పచ్చగా పసుపు.
మహారాణి కాలుకి పసుపు.
సో అయిపోయింది. ఇంకా కాళ్ళకి
ఇప్పుడు నేను దిగాలి సార్.
దిగచ్చు. దా మనసుదా. అబ్బో వీడియో తీయత్తాంది మళ్ళీ అటుగా మీకు మన సౌండ్ వచ్చింది కిస్ కిస్ అన్నట్టు. క్విక్ ఓ లిప్టిక్ పెట్టింది రో, ఈ లిప్టిక్.
నేను పెట్టలే.
ఏం కాదు ఏం కాదు, మంచిగా ఉంది. నీవు కూడా ఒకరు ఇట్లా ఒకరు అట్లా. ఓకే కొంచెం బ్యాక్ ఓ బ్యాక్. ఏ గటటే
ఇది
ఊరికే నడుచుకుంటూ ఉంటుంది వీడియో.
ఇల్లంతా పసుపు అవుతుంది ఇవాళ, కానీ ఏం కాదు,
మళ్ళీ ఉడుతుంది తుడుతుంది ఉడుతుంది.
తుడుచుకోవాలి తుడుచుకోవాలి. ఇప్పుడు నాకు జర
నీకు నేను ఊయాలా? ఇక చైర్ మీద కూర్చొని ఊయొచ్చుగా, పట్టుకుంటుంది.
డాడీ వచ్చినట్టు అన్నమాట.
కోడి తీసుకొచ్చిండు, కోడి
డాడీ వచ్చిండు, కోడి తెచ్చిండు.
డాడీ కోడి తెచ్చిండు,
ఎందుకు మధ్య
ఇయర్ బడ్స్ ఏమని?
డాడీ వచ్చిండు, కోడి తెచ్చిండు. కోడి ఊపుతుంది.
ఇయర్ బడ్స్
గడు పీట పెట్టింది.
అగో కోడి అక్కడ ఉంది, కనబడుతుంది నాకు దగ్గర.
అటు
ఒక పీట.
నేను ఫోటో కూడా తెచ్చుకుంటా.
అయ్యో
మమ్మీ నువ్వు ఊరికే అక్కడ పెద్ద పీట పెట్టినావుగా.
అది కొబ్బరికాయ కొట్టే కూడా తీసుకురా మనసు.
కొబ్బరికాయ కొట్టారా?
అక్కడ ఉండదు మెల్లగా మెల్లగా గడెన్నా ఉంది.
ఇయర్ బడ్స్ ఏమని?
సమ్మక్క.
ఇదేంది మళ్ళీ నిన్న చూసినావు కదా, నిన్న తీసుకున్నావు కదా, ఎందుకు అట్లా నిన్న తీసుకున్నావే?
నిన్న తీసుకున్నా.
క్లీన్గా ఉండదు, ఇంతకుముందు డస్ట్ డస్ట్ ఉన్నది, నిన్న పొద్దున తీసుకున్నావు.
ఇక్కడ పెట్టాలా?
సమ్మక్క
కూర్చొని అక్కడి నుంచి వెళ్ళి తీయుల్లిరా ఎవరైనా.
నేను తీస్తా అంటే ఇస్తలేదు.
డోర్ వెనక ఖర్చు ఉంటుంది మనసి, డోర్ వెనక మెల్లగా,
ఇదిగో సమ్మక్క సారక్క.
డోర్ వెనక మెల్లగది.
ఇదేనా?
దాన్ని కొంచెం తడుపుకోరా. ఏం తీస్తున్నావు రా అక్కడ బొమ్మ ఫోటో.
ఉండవా? ఇది ఎక్కడ పెట్టాలి?
ఎస్, ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా మేమేదో మా టాపిక్ల గురించి అట్లా ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా ఫోర్ మెంబర్స్ కూర్చొని అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే ఫోటోకి మంచిగా నేను ముందు రోజే దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇల్లంతా కూడా టూ త్రీ డేస్ నుంచి డీప్ క్లీన్ అయిపోయింది అనమాట. ఇంట్లో ఉన్న ప్రతి స్పూను ప్రతి గ్లాస్ నుంచి అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. బొమ్మలు అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా శివరాత్రి అండ్ మాకు వేములవాడ ప్రోగ్రామ్ ఉంది పిల్లల కోసం అని చెప్పేసి, సో అందుకోసమే ఇల్లంతా డీప్ క్లీన్ చేసేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
అందరి హౌస్ వైఫ్స్కి కూడా ఇన్ ఇంట్లో క్లీన్గా ఉంటే అదొక మంచి అనిపిస్తుంది అనమాట. నాకైతే అట్లనే అనిపిస్తుంది. మీలో ఎవరికైనా కూడా అట్లనే అనిపిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా బంగారు తల్లులు అయితే ఇద్దరు మంచిగా రెడీ అయిపోయారు. అన్ అట్లాగే ఇంట్లో కూడా నా పూజ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇంక ఇక్కడ సమ్మక్క సారలమ్మ ఫోటోకి ఇంకా మేము కోడినైనా మేకనైనా కోస్తారు కదా యాక్చువల్గా ఎవరైనా కూడా. సో ఆల్మోస్ట్ దాదాపుగా అయితే జాతర, పెద్ద జాతర జరిగే టైంలో మాత్రమే అందరూ మేకలు కోస్తారు. ఎవరైనా మొక్కున్న వాళ్ళు ఇంకా వీలు కానప్పుడు అయితే మామూలుగా మధ్యలో వచ్చిన ఇయర్ అయితే మొక్కుకుంటారు. సో ఈ రో ఈసారి అయితే మేము మళ్ళీ కోడినే కోసినాం. నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా మళ్ళీ అన్నీ బాగా జరిగితే మొక్ మేకతోని మొక్కేస్తామని చెప్పేసి మొక్కుకున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడాలనుకుంటే కనుక చూడండి. మను లడ్డు తల్లికి అక్కడే తులాభారం అయితే ఇచ్చినాం అనమాట మేడారంలో. అండ్ నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని అయితే అనుకుంటున్నాం. అంత మంచిగా జరగాలి. అండ్ నాకైతే కొన్ని దేవతల పూజలు అయితే నేను చాలా ఇష్టంగా చేసుకుంటాను. నాకు బోనాలు అయినా, ఈ సమ్మక్క సారలమ్మ ఫెస్టివల్, పోషమ్మలు, వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి, ఇలాంటి కొన్ని ఫెస్టివల్స్ని అయితే నేను చాలా, నాకు ఎందుకో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను ఎప్పటికీ నా పెళ్ళైన ప్రతి ఇయర్, పెళ్ళైన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం కూడా కోడి సారీ కొబ్బరికాయ బెల్లం పెట్టేసుకొని యాజ్ it is ఇప్పుడు ఎట్లా మొక్కుకున్నానో అన్నీ పెట్టేసి అట్లనే మొక్కేదాన్ని. ఒక కోడి మాత్రం కోయకపోయేవాళ్ళం. లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళి ఇంకా మేము ఎక్కడుంటే అక్కడే దేవుడు అని చెప్పేసి ఇక్కడే మొక్కుకుంటున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది లాస్ట్ ఇయర్ కూడా. నాకు ఈసారి మాత్రం ఇంకా స్పెసిఫిక్గా చాలా మనసు ఎలా ఉన్నా కూడా అందరినీ దేవుడికి మీదికి వెళ్ళేలాగా అనిపించింది అనమాట. చాలా మంచి వైబ్ అయితే అనిపించింది. నేను వీడియో చివరి వరకు చూడండి, నేనైతే చెప్తాను. ఇంక ఇక్కడ దేవుడి ఫోటోకి బొట్టు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ డైనింగ్ హాల్ దగ్గర అయితే కొంచెం ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో అయితే ఇంకా దేవుడిని అయితే పెట్టుకున్నాను అనమాట. నాకు ఇట్లా కూర్చొని సెలబ్రేట్ చేసుకునే దేవుళ్ళు అంటే నాకు బాగా ఇష్టం అన్నమాట. ఇంక ఇక్కడ ముందు రోజు ఈవినింగ్ వెళ్ళి ఈ దేవుడికి సం ఈ దేవతలకు సంబంధించిన ఐటమ్స్ తక్కువనే ఉంటాయి, కాకపోతే ఇష్టంగా వెళ్ళి మంచిగా కొనుక్కొని అయితే వచ్చినాను అనమాట. సో నాకు మా పెళ్ళికి ముందు కూడా మా ఇంట్లో కూడా దేవతలు ఉన్నారు కాబట్టి నాకు దేవుడి గురించి అంటే కొంచెం ఐడియా ఉందన్నమాట. ఇంకేమన్నా తప్పులు ఒప్పులు ఉంటే దేవతలే క్షమించాలి. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. ఎండ్ వరకు కూడా మంచిగా నలుగురం కూర్చొని కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా దాదాపు దగ్గర పెట్టేసుకొని కూర్చున్నాను అనమాట. ఇంకా ఏ ఇబ్బంది లేకుండా మంచిగా అందరం కూర్చొని చేసుకుందామని చెప్పేసి.
ఒక్కసారి ఈ దేవతలని నమ్మి చూడండి అని కూడా నేను చెప్తాను అనమాట. నాకు అదొక మంచి ఫీల్ అయితే అనిపిస్తుంది ఈ దేవుళ్ళని చేసుకున్నప్పుడల్లా. మనకి కోడి మేక రూపంలో దేవత ఉందా లేదా అనేది మనం తెలుసుకుంటాం కదా. కోడి అయితే ఇట్లా బియ్యం తినాలి, కొరుకు ముట్టాలని, మేకైతే దడితి ఇవ్వాలి అని చెప్పేసి. నా మాకైతే ఒక చిన్న మంచి సిచ్యువేషన్ జరిగింది, అది ఎండింగ్లో చెప్తాను చూడండి. ఇంక ఇక్కడ నా బంగారు తల్లులకు కూడా కాళ్ళకి పసుపు రాశాను కదా ఇంతకుముందు చూసిండ్రు. అండ్ ఇక్కడైతే మంచిగా ఫ్లవర్స్ అయితే విడి పూలు ఉంటే అవి కూడా పెట్టేసినాను అనమాట. నేను కూడా ఒక రోజు ఉంటే అది పెట్టేసుకున్నాను. నాకు ఏదైనా కూడా నా పిల్లలు, నా పిల్లల తర్వాతనే ఎవరైనా, ఎవరికైనా సరే అలాగే ఉంటుంది. కాకపోతే నాకు నా పిల్లలంటే ఒక రకమైన ఎమోషను. అండ్ ఇక్కడనైతే రైస్ కూడా వేసేసినాను, ఒక చిన్న ప్లేట్లలో తీసుకొని రైస్ వేసేసినాను. ఈ ఇయర్ మనము జాతరకి వెళ్ళాం కదా, మినీ మేడారం ఎక్కడైనా జరిగితే ఈ బియ్యాన్ని, బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళేసి అక్కడ దేవుడికైతే ముట్ట చెప్తా అని నా ఇన్నర్ ఫీలింగ్తోనైతే నేను ఇట్లా బ్లౌజ్ పీసెస్ అండ్ కుడక అవన్నీ కూడా తీసుకొని వచ్చి పెట్టేసుకున్నాను అనమాట. పసుపు కుంకుమ అని మనము సమ్మక్క సారలమ్మలాగా మొక్కుతాం కాబట్టి నాకు మా మినీ కిచెన్ సెట్లో మంచి చిన్న చిన్న గిన్నెలు ఉన్నాయన్నమాట. అదొక చిన్న మంచి డెకరేటివ్ అండ్ నాకు ఇష్టం, నాకు ఎందుకు అట్లా చేయాలనిపించింది. అందుకోసం ఒక గిన్నెలో పసుపు, ఒక గిన్నెలో కుంకుమ అట్లా తీసుకున్నాను. రైస్ తీసుకున్నా, కుడకలు, పోక అండ్ ఖర్జూర వక్కలు తీసేసుకున్నాను. అండ్ విడి ఫ్లవర్స్ ఉంటే ఆల్మోస్ట్ ఇట్లా మనం ఎప్పటికైతే పెడతాం కదా వరలక్ష్మి వ్రతం టైంలో, అట్లనే ఒక ఫ్లవర్ కూడా పెట్టేసిన, అమ్మవార్లు కదా అని చెప్పేసి. కొన్నిసార్లు నాకు అసలు ఇలాంటివి చేసుకున్న టైంలో, ఇంకా వరలక్ష్మి వ్రతం అలాంటి టైంలో అయితే చాలా హడావిడి అనిపిస్తుంది. కానీ అంటే ఇంకా మనం తినే ఐటమ్స్ అవన్నీ చేసుకోవాలి కదా, ప్రసాదాలు, అప్పుడు కొంచెం అనిపిస్తుంది హడావిడి. కానీ ఇప్పుడైతే నాకు అసలు ఆకలి కూడా వేయలేదు. ఆల్మోస్ట్ పదకొండు పదకొండు అయినట్టుంది. మా హస్బెండ్ అన్నీ కోడి అవన్నీ తీసుకొని వచ్చి తను ఫ్రెష్ అప్ అయిపోయే వరకు డ్యూటీ నుంచి వెళ్ళి వచ్చి నైట్ డ్యూటీకి వెళ్తే వచ్చి ఇవన్నీ చేసుకునే వరకు నాకు లెవెన్ అయిపోయింది. అప్పటిలోపు నేను ఇల్లంతా డీప్ క్లీను, ముగ్గులు, పిల్లలకి హెడ్ బాత్లు అవన్నీ చేసేసుకొని రెడీగా ఉన్నాను అనమాట. ఇంకా దీపపు కొందులు అయితే నాకు ఒక ఈ రెండు సెట్లు ఉన్నాయి. అండ్ ఇంకా పెద్దవి ఉన్నాయి, వెండివి రెండు సెట్లు ఉన్నాయి. ఎక్కడ అక్కడనే యూజ్ చేసుకోవడానికి అయితే ఎప్పటికీ వీలుగా ఉంటాయి. రెగ్యులర్ పూజకైతే మధ్యలో ఇట్లా వత్తి పెట్టేలాగా ఉంటుంది కదా, అవి అయితే యూజ్ చేస్తున్నా. ఇంకా పక్కన సమ్మక్క సారలమ్మ కానీ కూరాడిగుండ దగ్గర పెట్టాల్సి వచ్చినప్పుడు ఇవి యూజ్ చేస్తా. తులసి చెట్టు దగ్గరనేమో మట్టి ప్రమదన అయితే యూజ్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇవైతే వేసేసినాను అనమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ బెల్లం కూడా పెట్టేసినాను.
బ్లౌజ్ పీసెస్ పైన బెల్లం కూడా పెట్టేసినాను. మెయిన్గా బెల్లమే మనకి బంగారం ఒక నైవేద్యం లాగా పెడతాం కదా దేవతకి. అంటే దేవుడికి మనం కట్న కానుకలు ఇచ్చే టైంలో ఇక్కడ బంగారంతోనే సమ్మక్క సారలమ్మని అయితే మనం కొలుచుకుంటాం కదా. నేను ఒక్క చిన్న మిస్టేక్ ఏంటంటే ఇవన్నీ చేసిన టైంలో ఫోటోకి పెట్టిన, అక్కడ చెట్టు దగ్గర బొట్టు పెట్టిన, అన్నిటికి పెట్టిన, కాకపోతే ఇక్కడ బెల్లానికి కూడా మనం ఇట్లా బొట్లు అయితే పెట్టేసుకుంటాం. అక్కడైతే ఒక చిన్న మిస్టేక్ అయితే చేసినాను అని అనిపించింది. నేను అంతగా చూసుకోలేదన్నమాట బెల్లంకి బొట్లు పెట్టినా లేదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ దీపాలు అయితే పెట్టేసుకుంటున్నా. కొబ్బరికాయలకు పెట్టినాను బొట్లు, కానీ వీటికి బెల్లంకి పెట్టడం అయితే మర్చిపోయినా. ఇంకొక విషయం, క్లారిటీగా వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళైతే ఇప్పుడు దీపాలన్నీ అయితే నేను ఇటు సైడ్ పెట్టినా కదా, ఆ మధ్యలో మధ్యలో ఉండేటివి కొనుక్కోవాలి. అందుకోసమే ఇటు సైడ్ ఫోటోకి ఇటు సైడ్ పెట్టాలా అటు సైడ్ పెట్టాలా అనేది నాకు అప్పుడప్పుడు ఒక డౌట్ అనమాట. నేను ఎప్పటికి ఇట్లనే పెట్టినా, సో అందుకోసమే ఈ రోజు కూడా ఇటు సైడ్ మన సైడే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ధూప్ స్టిక్ అన్ని రకాల వస్తున్నాయి కదా ధూప్ స్టిక్. నాకైతే అగరబత్తి స్మెల్ కొన్నిసార్లు అసలు పడదనమాట. నేను ఈసారి అంబికానే యూజ్ చేస్తాం ఎక్కువగా. ఈసారి షాప్లో లేకుండే ఏదో పట్టుకొచ్చిన, అయితే అది ప్యాకెట్ని ఓపెన్ చేయకముందే ఇల్లంతా స్మెల్ వస్తుంది. మంచిగా మంచి స్మూత్ స్మెల్ లేదనమాట. నేను దాన్ని కన్ఫామ్గా మొత్తంగా యూజ్ చేసిన తర్వాత దాని డీటెయిల్స్ అయితే చెప్తాను ఒకసారి ఎట్లుంది అసలు అది ఏంటి అని చెప్పేసి. ఇంక ఇక్కడ ధూప్ స్టిక్ అయిపోయిన తర్వాత అగరబత్తిని అయితే పెడుతున్నాం. చూసినారు కదా స్టార్టింగ్ ఎట్లుంది, ఒక దేవతలని నిలుపుకుంటే ఎలా ఉంది అనేది మీకు ఇక్కడ కనబడుతుంది. ఒక మంచి డివోషనల్ వైబ్ లాగానైతే నాకు అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఇదే బొట్టు బెల్లంకి కూడా పెడతారు, కాకపోతే నేను మర్చిపోయినా. ఓకే ఫైన్, ఏం కాదు, నో ప్రాబ్లం అని చెప్పేసి ఇంక ఇక్కడ బొట్టు అయితే పెట్టేసిన. నాకు మొత్తం ఎక్కడక్కడ క్లీన్ ఉంచుకోవడం ఇష్టం అనమాట. సో అందుకోసమే కింద ఏమన్నా పడితే కూడా వెంట వెంటనే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ హారతి కూడా ఇచ్చేసిన. కొబ్బరికాయలు అయితే నైవేద్యం కోడి కొరుకు ముట్టిన తర్వాతనైతే ఇంకా కొబ్బరికాయలు కొట్టేద్దామని చెప్పేసి. కదా ఎంత బాగుందో కదా, మీకు అందరికీ ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అందరం దేవుడి దేవతలకైతే ఫస్ట్గా హారతి ఇచ్చేసి ఇంకా మేము కూడా తీసుకుంటున్నాం. ఫస్ట్ మా మేడం అయితే తీసుకుంటుంది.
ఇంకా మనగాడు వాళ్ళ డాడీ ఇంకా కెమెరాని అట్లనే హోల్డ్ చేసుకుంటా తను కూడా తీసేసుకున్నారనమాట. ఇంక ఇక్కడ పెట్టేసి నేను కూడా తీసుకున్నా. యాక్చువల్గా ఇట్లా నీళ్ళు హారతి చుట్టూ తింపి హారతి తీసుకోవడం నాకైతే అలవాటు. అసలు పిల్లలకి వేసేటప్పుడు కూడా ఇట్లానే చేయాలి కావచ్చు. నేను ఎక్కడ విన్నా అప్పటి నుంచి నేను ఇంట్లో క్యాజువల్ పూజలో కూడా నేను అదే యూజ్ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా మా ఇంట్లో దేవుడు లుక్ అయితే ఇది. ఎస్, ఇంకా ఇప్పుడు అసలైన టాపిక్ అనమాట. ఏంటంటే ఇదంతా చేసుకున్నది లాస్ట్కి వస్తే ఇక్కడితోనే ఎండ్ అయిపోతుంది అనమాట. కోడిని అయితే తీసుకొచ్చిండు. కోడికి కూడా బొట్టు పెట్టి మన తెలంగాణ సంప్రదాయం నాన్ వెజ్ తినే వాళ్ళ సంప్రదాయం అయితే ఖచ్చితంగా ఇదే ఉంటుంది. కొంచెం వాటర్ అయితే వేసేసి బొట్టు పెట్టేసినాను, కాళ్ళకు కూడా బొట్టు పెట్టేసినాను. తర్వాత ఇంకా రైస్ అండ్ బెల్లము అయితే తీసేసి వేసినాను అనమాట. లాస్ట్ లాస్ట్ ఇయర్ లాగానే. అయితే లాస్ట్ ఇయర్ ఫైవ్ మినిట్స్కి అట్లా ముట్టింది. ఫస్ట్ టైం కదా మేము చేసుకుంటున్నది. అసలు దేవుడు మెచ్చదేమో, దేవత మెచ్చదేమో అట్లా అనుకున్నాను, మేము ఎక్కడ ఉంటే అక్కడ అని చెప్పేసి. నాకు అదే నచ్చింది, నేను అదే చేసుకుంటాను కాబట్టి ఇంక ఇక్కడ ఈసారి ఎట్లుంటుందో సిచ్యువేషన్ అని అనుకున్నా. అసలు కోడికి కళ్ళు పోతుందో లేదో తెలియదు కానీ ఫస్ట్ టైం నేను రెగ్యులర్గా అయితే ముట్టనే ముట్ట. కాకపోతే ఇగో ఇట్లా ఈ ఫెస్టివల్ చేసుకున్న టైంలోనైతే నా చేతితోటి నేనే ఇట్లా మేకకైతే పోతారు, దీనికి పోస్తారో లేదో తెలియదు కానీ నేను లాస్ట్ ఇయర్ పోసిన, ఈ ఇయర్ కూడా కొంచెం అయితే వేసేసినాను అనమాట. అయితే ఇక్కడ జరిగిన మిరాకిల్ ఏంటిది అని అంటే లాస్ట్ ఇయర్ ఏమో మొత్తము ఒక ఫైవ్ మినిట్స్కి అప్పుడు కాన్సన్ట్రేషన్తో చేసుకున్న మంచిగా మంచి జరగాలి అని చెప్పేసి ఈజీగా ముట్టింది. ఈ ఇయర్ ఏంటంటే మా మైండ్ అంతా దేవుడి దగ్గరికి వెళ్ళేలాగా చేసుకుంది అమ్మవారు. మొత్తం సమ్మక్క సారలమ్మ అని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మొత్తం అమ్మవారి ధ్యాసలనే ఉన్నాము. అంత మంచి డివోషనల్ అయితే అనిపించింది. మాతో ట్వంటీ మినిట్స్ దాకా, దాదాపు ట్వంటీ మినిట్స్ దాకా మాతోనైతే ఆడుకున్నారనమాట దేవతలు. అట్లా అనిపించింది నాకు. కానీ మా మైండ్ అయితే నా పిల్లలిద్దరిది, నాది, మా హస్బెండ్ది కాన్సన్ట్రేషన్లోకి వచ్చేసింది అని అనిపించింది. మొత్తం అమ్మవారి వైపు ఉండేలాగా అని అయితే అనిపించింది. ఎండింగ్ మీరు చూడండి, ట్వంటీ మినిట్స్ దాదాపు ట్వంటీ మినిట్స్ సతాయించి ఇంకా అసలు నాకు ఇట్లా వద్దు నోట్లేసి తినిపిద్దాము ఇట్లా ఫీలింగ్ లేదనమాట. ఎందుకంటే ముట్టాలే దేవతలు ఇంత మంచిగా చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ముడితేనే దేవత ఉన్నలాగా మనం ఫీల్ అవుతాం అనమాట. కొందరు ముట్టని టైంలో ఇంకా ఇలాంటి కోడ్లు ముట్టమని చెప్పేసి డైరెక్ట్ నోట్లనైతే వేస్తారు. కానీ నాకు ఆ ప్రాసెస్ నచ్చక నే దేవతలు ఉంటే ఖచ్చితంగా తింటారు అనేది ఒకటే పెట్టుకున్నా. కానీ నేను ట్వంటీ మినిట్స్ దాకా కూడా నాకు అసలు ఆలోచన రాలేదు, తినకపోతే నోట్లో వేద్దాం అనేది ఆలోచన అసలు రాలేదనమాట. ఇంకా కెమెరామ్యాన్ అంటే లడ్డు మనో తీస్తుర్రు, వాళ్ళకు కూడా విసుగొచ్చింది. ఇంకా కెమెరాని ఆఫ్ చేసిర్రు. అంటే విసుగంటే I mean time పడుతుంది కావచ్చు అన్నట్టుగా ఆపేసిర్రు అనమాట. ఇంకా మేము మొక్కుతూనే ఉన్నాం నెక్స్ట్ ఇయర్ మేక తల్లి తులాభారాలు తల్లి ఇద్దరికి అట్లా అని చెప్పేసి మన కోరికలన్నీ ముట్టాలని చెప్పేసి కోరుకుంటాం కదా, యాజ్ it is అందరిలాగే మేము కూడా కోరుకున్నాం. ఇంకా ఆ కోడి మంచిగా కూర్చుంటుంది, అది ఇది వేస్తుంది, కానీ కోరిక అయితే ముడతలేదు అనమాట. ఇంకా మనుగాడు వేసిండు, వాళ్ళ డాడీ వేసిండు. వాళ్ళ డాడీ ఏమో బయటికి మొక్కుతలేడు అనమాట. మేము ముగ్గురం మొక్కుతూనే ఉన్నాం. మను లడ్డు తల్లి కూడా మేము తులాభారం ఇస్తాం, మేము బంగారం ఇస్తాం, మేము కోడిని కోడిని మేకని అన్నిటిని కోస్తాం, మాకు తొందరగా ఆకలి అవుతుంది, నువ్వు ముట్టవా ప్లీజ్ అని చెప్పేసి అంటుండే. నాకు భలే అనిపించింది వాళ్ళని చూస్తే. ఇంకా వాళ్ళ డాడీ వైట్లో వైట్ కోడికి కనిపిస్తలేదు కావచ్చు అని చెప్పేసి ఆ పక్కనున్న ప్లేట్ తీసుకొని అయితే వేసిండు. చాలాసేపు అయితే ఇట్లా జరుగుతూనే ఉందన్నమాట. ఇంకా నేనైతే అందులో దేవత దగ్గర కొన్ని బియ్యం తీసుకొని అయితే కోడికైతే వేస్తున్నా. ఫైనల్గా ఏమైందంటే ట్వంటీ మినిట్స్ తర్వాత ఫైనల్గా అయితే కోడైతే ముట్టిందనమాట. ఫస్ట్ కిందిదే ముట్టింది. కింద ఉంటాయి కదా రైస్, మనం ప్లేట్లు అయితే కనిపిస్తాయని వేసిన రైస్ ముట్టకుండా కింద ఉన్న ప్రతిసారి కూడా నేను చేసుకున్నప్పుడు బెల్లమే తింటారు కోడి ఎప్పుడైనా సరే. అంటే లాస్ట్ ఇయర్ బెల్లమే తిన్నది, ఈ ఇయర్ కూడా కింద ఉన్న బెల్లాన్నే తిన్నదనమాట. అయితే టూ టైమ్స్ మళ్ళీ తింటా చూడు, మళ్ళీ తింటా చూడు, అప్పటిదాకా తినలేదు. మేము ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్తో మైండ్ కాన్సన్ట్రేషన్ అమ్మవారి దయను పెట్టుకొని ఉన్నామో అప్పుడు ఇంకా మొత్తం అక్కడ ఉన్నాయన్నీ నేను ఎన్నిసార్లు ఎమోషన్ తోటి మంచిగా డెవోషనల్ వైబ్తోని తినమని చెప్పినా. నేను వీడియో తీసుకుంటున్నా కూడా ఒకసారి నాకు క్లారిటీగా తింటా చూడు మల్లేషు, ఖచ్చితంగా తింటా చూడు ఇంకా అని చెప్పేసి అంటే, ఇక్కడ మీకు నేను వీడియో తీసుకుంటున్నప్పుడు ప్లేట్లో తిన్నది, కానీ ఫస్ట్ అయితే కింద ఉన్న బెల్లంనే తినేసింది అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కోడిని తీసుకొని పోయి కొరకు మా కోయడమే. ఇంకా ఫైనల్ ముచ్చట ఇక్కడ ఏంటంటే కొబ్బరికాయలు కొట్టడం. ఇంకా నేనైతే అమ్మవారు ఇష్టంగా మా ఇంటికైతే వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసిన లాగానే నేనైతే ఫీల్ అయినాను అనమాట. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఒక్క మూమెంట్ మాత్రం చా ఎన్ని ఎన్నరిలో ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని బాధలు ఉన్నా కూడా ఈ ఒక్క మూమెంట్ నిజంగా దేవతలు ఉన్నారు అనేది కోడిని కొరుకు ముట్టడం విషయంలో అనిపించింది. సిల్లి కొందరు తీసుకునే వాళ్ళు సిల్లిగా ఎవరిదైనా తింటుందిలే అట్లా అనిపిస్తాయి, కానీ నా మనసుకు నాకు అయితే హ్యాపీగా అనిపించింది. ఆ ముచ్చటనైతే నేను మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ రెండు కొబ్బరికాయలు అయితే తీసుకొని మంచిగా మొక్కేసి నెక్స్ట్ ఇయర్ మంచిగా అన్నీ మంచిగా చేసుకుంటాం తల్లి అని చెప్పేసి మొక్కుకొని ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టేసినాను. అండ్ పసుపు బొట్టు కోసం అని మా కింద ఓనర్ ఆంటీని పక్క ఆంటీని పిలిస్తే వాళ్ళు కూడా వచ్చి పసుపు బొట్టు తీసుకొని బంగారం పెడితే అది కూడా తీసుకొని అయితే వెళ్ళారు. తర్వాత మంచిగా ప్రశాంతంగా కూర్చొని అన్నము కూరనైతే వండుకొని ఆల్మోస్ట్ వన్ థర్టీకి అట్లా పిల్లలు కూడా చాయ్ మీదనే ఉండి వన్ థర్టీకి అట్లా లంచ్ చేసినాం. ఏం ఆకలి కాలేదు, మంచిగా అనిపించింది. మీరు కూడా ఇట్లానే సెలబ్రేట్ చేసుకుంటారా, ఎలా చేసుకుంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడితో మన సమ్మక్క సారలమ్మ పూజనైతే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ నేను కుడుకను కొట్టిన తర్వాత కొందరు అయితే కుడుకకి బొట్టు పెట్టద్దు అని చెప్పేసి అంటారు. నేను అప్పటి నుంచి వెళ్ళి బొట్టును పెట్టడం మానేసి మానేసిన అనమాట. షుగర్ అయినా బెల్లం అయినా వేస్తున్నా. ఇక ప్రజెంట్ అయితే ఇక్కడ బెల్లం అయితే యూజ్ చేసినాం మనం. ఈ దేవుడికి ఎక్కువ బెల్లం యూజ్ చేస్తాం కాబట్టి ఇక్కడ నేను బెల్లం అయితే యూజ్ చేసిన. సో ఇంకా డీప్ క్లీనింగ్ చేసుకొని మేమైతే వంట చేసుకుంటాం. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Love you all. Bye bye.